ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. Congress ప్రభుత్వం తెలంగాణలో బీసీలను మభ్యపెట్టడానికి నలభై రెండు శాతం స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు అంటూ లిస్టును రిలీజ్ చేయడం చూస్తే బీసీ సమాజాన్ని మరోసారి మోసం చేస్తున్నారు అని బీసీ సమాజ్ రాష్ట్ర కార్యదర్శి, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షుడు మోడెల శ్రీనివాస్ సాగర్ అన్నారు.
ఎన్నికల సంఘం స్థానిక సంస్థలకు సంబంధించి షెడ్యూల్ను విడుదల చేయడం పట్ల బీసీ సమాజ్ రాష్ట్ర కార్యదర్శి తీవ్రంగా ఆక్షేపించారు. నలభై రెండు శాతం స్థానిక సంస్థల బీసీలకు రిజర్వేషన్ విషయంలో హైకోర్టు అక్టోబర్ ఎనిమిదవ తారీఖు తీర్పు వెలువరించి ఉండగా ఎలక్షన్ కమిషన్ ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ చేయడం ప్రభుత్వ చిత్తశుద్ధికి నిదర్శనమన్నారు. కాంగ్రెస్ పార్టీకి నిజంగా బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే నలభై రెండు శాతం స్థానిక సంస్థల ఎన్నికల బిల్లును రాజ్యాంగ సవరణ చేసి తొమ్మిదవ షెడ్యూల్ పెడితే తప్ప న్యాయం చేసిన వారు కారు. ఈ వైపుగా చట్టబద్ధంగా నలభై రెండు శాతం అమలు విషయంలో కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్న వైఖరి చూస్తే బీసీలను మరోసారి మోసం చేయడానికి అని అన్నారు. గతంలో కేసీఆర్ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ పెంచుతూ హైకోర్టుకు వెళ్ళినప్పుడు అక్కడ కొట్టివేయడం, మళ్లీ సుప్రీంకోర్టుకు వెళ్తే అక్కడ పిటిషన్ వెనక్కి తీసుకోమని చెప్పిన సంగతులు రేవంత్ రెడ్డి సర్కార్కు తెలియదా అని గుర్తు చేశారు. కామారెడ్డి డిక్లరేషన్ నలభై రెండు శాతం అమలు విషయంలో హామీ ఇచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీకి అన్ని విషయాలు తెలియవా అని ఆయన ప్రశ్నిస్తూ, కాంగ్రెస్ పార్టీకి నిజంగా బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే అఖిల పక్షాన్ని తీసుకెళ్లి ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి రాజ్యాంగ సవరణ చేసి తొమ్మిదో షెడ్యూల్లో పెడితే సాధ్యమని, కానీ అటువంటి ప్రయత్నాలు చేయకుండా మరోసారి బీసీలను మోసం చేసినందుకు సిద్ధమైందన్నారు.
బీసీలను మోసం చేయడమే తప్ప చిత్తచిత్తం మాత్రం చేసిన కార్యక్రమం లేదు. ఎందుకొరకంటే వీళ్ళు చేసిన సమగ్ర కులగణన చేయనికి కూడా ఎన్నికి వస్తే దే రాష్ట్రంలో ఉన్న అన్ని బీసీ సంఘాలు కానీ ప్రజా సంఘాలు కానీ దీక్షలు ఆమరణ దీక్షలు చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఆ రోజు కులగణన చేయడం జరిగింది. కులగణన కూడా ఎన్ని తప్పుల తడకలు చేసిందో మనం అందరం చూడడం జరిగింది. దాని మీద కూడా ఉద్యమం చేస్తే మళ్ళీ కొద్దిగా టైం ఇచ్చి దాన్ని అటు ఇటు సరి చేసింది తప్ప ఈ రోజు వరకు కులగణన రిపోర్టు సమాజానికి చూపించట్లేదు కాంగ్రెస్ పార్టీ. ఇటువంటి కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఫిఫ్టీ పర్సెంట్ స్లాబ్ సుప్రీంకోర్టులో ఉందో ఇందిరాసాహ్ని కేసులో చాలా స్పష్టంగా సుప్రీంకోర్టు చేయడం జరిగింది. భారతదేశంలో యాభై శాతానికి మించి రిజర్వేషన్ ఇవ్వడానికి లేదని చెప్పిన తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పడం ఆ రోజు ఆ రోజు నుంచే బీసీలను మోసం చేయడం. ఎందుకొరకంటే ఏదైతే ఎన్నికల హామీ ఇచ్చిందో అదే రోజు రేవంత్ రెడ్డికి కానీ అక్కడ ఉన్న పెద్దలకు కానీ క్లియర్గా తెలుసు. ఎందుకొరకంటే ఇది నలభై రెండు శాతము అమలయ్యే అవకాశం లేదని. నలభై రెండు శాతం వీళ్ళు కనుక ఒకవేళ అమలు చేసే చిత్తశుద్ధి మాత్రం ఉంటే వీళ్ళు అఖిలపక్షాన్ని తీసుకుని వెళ్ళి ఢిల్లీలో కూర్చొని రాష్ట్రపతిని ఒప్పించేసి రాజ్యాంగ సవరణ చేసి తొమ్మిదవ షెడ్యూల్లో పెడితే తప్ప ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్కి అవకాశం లేదు.
ఇప్పుడు
ఇది ఈ విషయం ఇంకొక విషయం చెప్తాను. ఇది మీరు నో ఏది ఏదైతే నోటి ఇది మన షెడ్యూల్ రిలీజ్ అయింది కదా, షెడ్యూల్ రిలీజ్ విషయంలో ఏమైందంటే హైకోర్టులో రెడ్డి జాగృతి వాళ్ళు మాధవరెడ్డి ఇమ్మీడియట్గా పేపర్లో వచ్చిందని చూసుకొని నలభై రెండు శాతం అమలు చేస్తారనే ఉద్దేశంగా పేపర్లో బేస్ చేసుకొని హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది.
షెడ్యూల్ ఎస్
దాంట్లో హైకోర్టు సీరియస్గా అయి కొట్టివేయడం జరిగింది అది, ఎందుకంటే పేపర్ ప్రామాణికం కాదని.
ఎస్
అయినా దాన్ని రిసీవ్ చేసుకొని పిటిషన్ పెట్టుకునేది. ప్రభుత్వం నైన్ తొమ్మిదవ జీవోను జారీ చేయడం జరిగింది. ఇవన్నీ పరిగణనలోకి తీసుకొని కోర్టు ఏం చెప్పింది, అక్టోబర్ ఎనిమిదవ తారీఖు రోజు మేము తీర్పు వెలువరిస్తామని.
ఎస్
అంతలోపలే కాంగ్రెస్ పార్టీ ఏదో తప్పిపోయినట్లుగా, బీసీలకు ఏదో రాష్ట్ర వ్యాప్తంగా మేము పెద్ద ఉద్ధరిస్తున్నట్లుగా ఈరోజు ఇమీడియట్గా ఎన్నికల సంఘం చేత షెడ్యూల్ రిలీజ్ చేయడం జరిగింది. దీన్ని బీసీ సమాజం తీవ్రంగా ఖండిస్తుంది. దీని విషయంలో ఈ రిజర్వ్ వస్తే తప్ప, అంటే హైకోర్టు తీర్పు వస్తే తప్ప ఏ విధంగా జరుగుతుంది అనేది మాత్రం ఒక అంతవరకు వేడి చేయవలసిందే.
ఎస్ ప్రస్తుతము షెడ్యూల్ విడుదల చేయడంతో కాకుండా ఇప్పుడు ఎనిమిదో తారీఖు తర్వాత ఎనిమిదో తారీఖు కోర్టు బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించి ఎటువంటి తీర్పు రాబోతుంది అనే విషయం పక్క పెడితే, ఒకవేళ ఏదైతే రిజర్వేషన్లకు వ్యతిరేకంగా కోర్టు తీర్పు వస్తే ఈ షెడ్యూల్ కాకపోతే ఎన్నికల నోటిఫికేషన్ కానీ చెల్లుతుందా, ఈ జీవో జీవో చెల్లుతుందా, ఎలక్షన్ జరిగే ఆలోచనలు జరు జరుగుతాయని గ్యారంటీ చెప్పగలుగుతామా?
హైకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, మేము ఏదైతే పిటిషన్ వచ్చిందో ఆ పిటిషన్ మీద వాదనలు కంప్లీట్గా ముందర పోతాము.
ఎస్
మీరు ఇన్ కేసు షెడ్యూల్ ఇచ్చుకున్నా, నోటిఫికేషన్ ఇచ్చినా కోర్టు మేము చేసే పని మేము చేస్తామంటుంది.
ఎస్
గతంలో మహారాష్ట్రలో జరిగిన దాన్ని మనం ఉదాహరణ తీసుకుంటే అక్కడ ఎన్నికలు జరిగిన తర్వాత కూడా అక్కడ ఉన్న హైకోర్టుకు అనుగుణంగా రద్దు చేయబడ్డాయి. ఈరోజు చాలా స్పష్టంగా కాంగ్రెస్ రేవంత్ రెడ్డి సర్కారు చేస్తున్న కుట్రలు మనకు అందరికీ తెలిసినవి. ఎందుకొరకంటే ఆల్రెడీ చాలా మందిని ఈరోజు రెడ్డి వాళ్ళని రెడీ చేసి పెట్టుకున్నారు.
ఓకే
ఎందుకొరకంటే ఈ రేపు హైకోర్టుకి వెళ్ళి వచ్చే తీర్పు ఒకవేళ ప్రభుత్వానికి అనుకూలంగా వచ్చినా పక్కనున్న రెడ్డి జాగృతి వాళ్ళు సుప్రీంకోర్టుకు పోతారు. ఇన్ కేసు ప్రభుత్వానికి అనుకూలంగా వచ్చినా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా వచ్చినా ప్రభుత్వం సుప్రీంకోర్టుకు పోతుంది.
okay okay
ఎందుకొరకంటే వీళ్ళకు నలభై రెండు శాతం బీసీలకి ఇవ్వాలన్న చిత్తశుద్ధి కానీ వీళ్ళ కార్యదీక్ష కానీ అసలు కాంగ్రెస్ పార్టీకి లేదు.
okay
కాబట్టి తీర్పు ఎటొచ్చినా ఏమి జరిగేది లేదు. ఇన్ కేసు ఒకవేళ ప్రభుత్వం కానీ అనుకూలంగా వచ్చినా ఆల్రెడీ మొన్న క్లియర్గా ఈ పిటిషన్ వాదోపవాదాలు జరిగేటప్పుడు త్రిసభ్య ధర్మాసనం హైకోర్టు చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. మీరు రెండు బిల్లులు అసెంబ్లీలో పాస్ చేసి గవర్నర్ దగ్గరికి పంపిస్తే గవర్నర్ దగ్గర ఇంతవరకు సిగ్నేచర్ కాలి. గవర్నర్ గారు ఏంది లీగల్ ఒపీనియన్ కొరకు న్యాయపరమైన సలహాల కొరకు పంపించమని చెప్తున్నాడు.
yes
supreme court high court చాలా స్పష్టంగా ఏం చెప్పిందంటే మీరు రాష్ట్ర గవర్నర్ దగ్గర ఉన్న బిల్లు పెండింగ్ పెట్టుకుని నైన్త్ జీవో ఎలా తీస్తారని. దీని మీద రేపు ఎనిమిది తారీఖు నాడు జరిగే చర్చ మొత్తం ఇదే జరుగుతుంది. గవర్నర్ సంతకం లేకుండా మీరు కొత్త జీవో ఎలా రిలీజ్ చేస్తారని. గతంలో కేసీఆర్ రెండు వేల పద్దెనిమిదిలో ఉన్నప్పుడే త్రీ సిక్స్ నైన్ జీవో వాటికి దాని దాని ప్రకారం ఆ రోజు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ కొరకు హైకోర్టులో పిటిషన్ వేస్తే కూడా ఆ రోజు హైకోర్టు కొట్టివేయడం జరిగింది.
ఓకే
మళ్ళీ సుప్రీంకోర్టు పోతే కూడా సుప్రీంకోర్టు కొట్టివేయడం జరిగింది. కొట్టివేయడం కాక సుప్రీంకోర్టు చివాట్లు పెట్టింది.
ఓకే
మళ్ళీ ఇంకోసారి కానీ మీరు రిజర్వేషన్ విషయంలో వస్తే మాత్రం మేము చాలా సీరియస్ ఉంటుంది అంటే పిటిషన్ రిటర్న్ తీసుకొని వచ్చి ఆ రోజు ఎన్నికల కోరడం జరిగింది. అంటే ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియదని మేము అడుగుతున్నాం. ఈ రోజు ఏదో జరిగిపోయింది, బీసీలకు మొత్తం మేము ఈరోజు మొత్తం న్యాయం చేస్తున్నాం, మేము తప్ప బీసీలకు వేరే లేరు అన్న కోణంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక రకంగా క్రియేట్ చేసి రాష్ట్రంలో ఒక వాతావరణాన్ని సృష్టించింది తప్ప, హడావుడి చేస్తుంది తప్ప దీని గురించి ఒరిగేది ఏం లేదని మా అభిప్రాయం.
okay ఇప్పుడు వాస్తవంగా కూడా రాజ్యాంగం ప్రకారం రాజ్యాంగం ఇచ్చిన జీవోల ప్రకారం కావచ్చు, ఒక ఒక జీవో రాజముద్ర అంటే ఏదన్నా ఒక చట్టం తీసుకునే ముందు ఖచ్చితంగా గవర్నర్ ఆమోదం లేనిది ఎటువంటిది అది చట్ట చట్ట రూపంలో దాల్చదు.
కాదు.
కానీ ఇవన్నీ తెలియదా కాంగ్రెస్ ప్రభుత్వానికి? తెలియదా సీఎం తెలియదా? కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలియదా?
కాంగ్రెస్ ప్రభుత్వానికి కామారెడ్డి డిక్లరేషన్లో నలభై రెండు శాతం ఇస్తాను రోజు ఇస్తామన్న రోజే తెలుసు.
Yes, okay,
ఒకవేళ కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం నిజంగా చేయాలి, బీసీలకు ఈరోజు భారతదేశంలో కానీ తెలంగాణలో కానీ న్యాయం చేయాలనుకుంటే అదే రోజు ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల లోపల చేస్తా ఉన్నారు. రెండు సంవత్సరాలు జరిగింది, ఈ రోజు అర్థం కాలేదు. అన్ని సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తే తప్ప ముందరకు లేదు. అప్పుడే అర్థమైపోయింది కాంగ్రెస్ పార్టీకి బీసీల పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందని. మీరు నైన్త్ షెడ్యూల్లో పెట్టి నలభై రెండు శాతం బాజాబ్తా అమలు చేయాలనుకుంటే రెండే పద్ధతి.
ఓకే,
మీరు అఖిలపక్షాన్ని తీసుకొని పోయి ఢిల్లీలో కూర్చోవాలి, రాజ్యాంగ సవరణ చేయలేదు, తొమ్మిదవ షెడ్యూల్ తప్పితే చట్టబద్ధత వస్తుంది. చట్టబద్ధత వస్తే తప్ప బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అనుభవించడానికి హక్కు ఉంటుంది. వీళ్ళు ఎన్ని డ్రాఫ్ ఎన్ని డిక్లరేషన్ ఏం చేసినా, ఎన్ని నైన్ నైన్ జీవోలు పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించినా, మున్సిపల్ చట్టాన్ని సవరించినా, గవర్నర్ సంతకం పెట్టినా, ఏమి చేసినా కూడా ఏమి జరిగేది లేదు. వీళ్ళు చేయవలసింది స్పష్టంగా తమిళనాడు తరహాలో రాజ్యాంగ సవరణ చేసి తొమ్మిదవ షెడ్యూల్ పెడితే తప్ప బీసీల పట్ల కాంగ్రెస్ పార్టీకున్న చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి తప్ప అంతవరకు బీసీలు కాంగ్రెస్ పార్టీని విస్మ అంటే కంప్లీట్గా విస్మరించే పరిస్థితి తెచ్చుకుంటారు.
okay. ప్రస్తుతము మరికొన్ని రోజులలో ఎన్నికలు జరుగుతాయని కూడా మనకు నోటి ఇప్పుడు షెడ్యూల్ రావడం జరిగింది. తొమ్మిదో తారీఖు నోటిఫికేషన్ కూడా వెలువడబోతుంది. ప్రస్తుతం నలభై రెండు శాతం రిజర్వేషన్స్ అమలు అవుతాయా లేదా అనే విషయంలో బీసీలు అందరూ ఈరోజు మొత్తం ఆందోళనలో ఉన్నారు. ఇది మీ బీసీ సంఘాలకు వెళ్ళి మీరు ఏం చెప్తారు బీసీలకు?
మేము ఒకటే చెప్తున్నాం, ఈ రోజు ఏదైతే ఎలక్షన్ కమిషన్ ప్రకటించిందో, షెడ్యూల్ ప్రకటించిందో దాని ప్రకారం ఈరోజు ఊళ్ళో ఎంపీటీసీగా మేము సర్పంచ్ మేము ఆల్రెడీ ఒక రకమైన వాతావరణాన్ని కాంగ్రెస్ పార్టీ క్రియేట్ చేసింది.
షెడ్యూల్లో ఎస్ ఓకే,
రేపు ఇన్ కేసు హైకోర్టు కనుక తీర్పు వ్యతిరేకంగా వస్తే వీళ్ళందరూ డబ్బులు అనవసరమైన వృధా అయితే తప్ప వేరేది లేదు. ఇంతకుముందు చెప్పినట్లుగా మహారాష్ట్రలో ఎలక్షన్ జరిగిన తర్వాత సర్పంచ్గా ఎలక్షన్ తర్వాత ఎంపీటీసీగా గెలిచిన తర్వాత కూడా రద్దయిన సందర్భం ఉంది. కాబట్టి నేను తెలంగాణ ఉన్న బీసీ సమాజానికి ఒకటే చెప్తున్నా, మీరు ఎనిమిదో తారీఖు వరకు వెయిట్ చేయవలసిందే. ఎందుకొరకంటే మనకు ఆ రోజు ఫైనల్ డే, ఏం జరుగుతుంది అనేది హైకోర్టు తీర్పు మీద మనం ఆధారపడడం తప్ప ఏం లేదు.
కోర్టు కోర్టు తీర్పు అనేది ఎస్ ఎస్ ఎస్
మనం ఇన్ కేసు ఆ తీర్పు చాలా క్లియర్గా ఆ రోజు హైకోర్టు జడ్జి చెప్పడం ఏంటంటే, మీరు షెడ్యూల్ ఇచ్చినా నోటిఫికేషన్ ఇచ్చినా మా పరిధిలో మేము దాని మీద ఎంక్వైరీ నడుస్తుంటుంది, ఇది అయినా మీరు మీరు పెట్టుకున్నా మీ అభ్యంతరం లేదు, కానీ మేము మా తీర్పు మాత్రం మేము వెలువరిస్తామని చాలా క్లియర్గా చెప్పారు.
అవును, ఓకే
ఎందుకొరకంటే కాబట్టి నేనేమంటే ఈ రోజు ఈ రోజు ఈ రిజర్వేషన్ బేస్ చేసుకొని ఈరోజు సంతోషపడాల్సిన అవసరం బీసీ సమాజానికి లేదు.
ఓకే,
ఎందుకంటే మీరు చేయవలసిన పని చేయకుండా మేము అన్ని పనులు చేసినాం, కోర్టు మీద ఉన్న మోపం నేపడము, కేంద్ర ప్రభుత్వం మోపం నేపడము కాంగ్రెస్ పార్టీ చేస్తుంది తప్ప మేము అన్నిటికన్నీ చేసినాము, ఇంకా మాది ఏం లేదు, రిజర్వేషన్ కూడా తయారు చేసినాం, కానీ కోర్టు ఇట్లా చేసింది చూడని బీసీలను మరోసారి మోసం చేయడానికి ఒక రకమైన కుట్రగా మేము భావిస్తాం.
ఎస్. ఇది ఇప్పుడు బీసీ సమాజ్ రాష్ట్ర కార్యదర్శి ఏం చెప్తున్నారంటే, ఎనిమిదో తారీఖు వరకు, అక్టోబర్ ఎనిమిదో తారీఖు వరకు అనవసరమైన ఖర్చులు పెట్టుకోకుండా రిజర్వేషన్ క్లారిటీ వచ్చేంత వరకు కూడా వెయిట్ చేయాలని చెప్పి తెలియజేస్తున్నారు. ఎంవి రమణ, మిత్ర న్యూస్ ఛానల్ నుండి మహబూబ్ నగర్.